అందుకే గాంధీ గారు అప్పుడే అన్నారు.
ఏమన్నారు?
Hello guys, welcome back to one block episode number 4. ఎలా ఉన్నారు అందరూ? నిజంగా ఈ వీడియో రేపు రావాల్సింది, బట్ ఈరోజు వచ్చిందంటే మీ అదృష్టం అది. కామెంట్స్ అయితే పెడుతున్నారు కాబట్టి తొందరగా తెస్తా. ఈ వీడియోలో అయితే మనతో పాటు ఒక చిన్న గెస్ట్ అయితే ఉన్నాడు. ఆ గెస్ట్ పేరేంటో చెప్పాలా గైస్? చెప్పాల్సిందేనా?
సర్లేరా, ఇంకెందుకు, నేను వెళ్ళిపోతా, నా పేరు చెప్పకుండా.
ఓకే గైస్, మనోడి పేరైతే స్టార్ గేమర్. ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go.
One eternity later.
ఒరే రే వన్ బ్లాక్ కలిపోతుంది. రే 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 అరే వాటర్ తేరా, రే వాటర్ బకెట్ తేరా. ఒరే నీ ఇంకా మా స్టార్ గేమర్ ఫెల్ అవుతుందో వాళ్ళు ఏంట్రా రే రే తేరా రే కాలిపోతుంది రే మొత్తం అంతా. అరే వన్ బ్లాక్ కాలిపోయింది. ఒరే నీ కూడా కాలిపోతున్నారు రే రే తేరా రే అబ్బా రే తేరా. ఒరే నీ ఇంకా మాట్లాడవేంట్రా రే తేరా రే రే వాటర్ బకెట్ లేదా, వాటర్ బకెట్ లేదురా, సరిపోయింది. బ్లాక్స్ తే సరిపోయింది, నేను చచ్చా రే. నీ అసలు బ్లాక్స్ తే, బ్లాక్స్తో పెడదాం ఒకసారి అయిద్దా? అరే నీ ఎంకమ్మ రే బ్లాక్స్ తే అయిద్ది అయిద్ది నాకు తెలుసు అయిద్ది అనుకుంటా, చూస్తా ఆగైతే. కాలిపోతుందిరా, ఎలా కాలింది అసలు నువ్వు నాకు చెప్పు. ఇలా ఇంట్రో చెప్తుంటే నువ్వు అసలు నీ బ్లాక్స్ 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 ఏరా బ్లాక్స్ నా దగ్గర లేవా? మరి నీ ఎంకమ్మ రే ఇది ఇదిపై బ్లాక్స్ బ్లాక్స్ పెడతాం. ఓకే అమ్మ అరే ఆగుతుందిరా ఆగుతుందిరా, బ్లాక్స్ తేరా బ్లాక్స్ తేరా ఆగుతుందిరా నీ ఎంకమ్మ నిజంగానే రా బాబు ఆగుతుంది. అసలు బ్లాక్స్ తేకుండా తే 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 తొందర తే. ఒరే కాలిపోతుందిరా నీ, అరే కాలిపోతుందిరా అంటే. ఓకే ఇక్కడ రూట్ అయితే వేద్దాం. అమ్మ ఇక్కడ బ్లాక్, అమ్మయ్యా అమ్మయ్యా అలా పైన పెట్టు రే అమ్మా పెట్టాడు రా. మీ బట్ట చెయ్యి స్టార్ గేమర్. అమ్మా గాయస్ నేను ఇలా వెళ్ళే ఇంట్రో చెప్తుంటే మధ్యలో కాల్ చేస్తున్నాడు గాయస్. నిజంగా నువ్వు కాల్చలేదా? నిజం చెప్పు నువ్వు. రే నిన్ను అనుమానించాల్సిందేరా. నువ్వు ఏడ్చినా ఏడకపోయినా నిన్ను అనుమానించాల్సిందే, అనుమానించాల్సిందే. సైలే నీ. ఓకే అమ్మా నిద్రబాట్లు అయితే కట్టాం గైస్ మేమైతే. ఇదిగోండి అలా కొలాలం అయింది మొత్తం అంతా. దీన్ని అయితే మారుద్దాంలేండి ఈ ఎపిసోడ్లోనే మార్చమంటే ఆ గోతలు అసలు పూర్తి గోతలు పూర్తిరా సరిపోయింది. ఈవిడ ఐడంట లే. అమ్మా ఈ హౌస్ గాయస్, ఈ హౌస్ కూడా మార్చాలి గైస్, పాత అయిపోయింది. మారుద్దాం మారుద్దాం. ఎన్నారు అనుమానించాలి, మింగ నేరద్దాం. చెప్పు ఇంకా అబద్ధాలు అబద్ధాలు చెప్పు ఇంకా. ముందు అక్కడ ఆ మధ్యలో బ్లాకులు వేయరా. ఏంటి అక్కడ కన్నాలు ఉన్నాయి. సారీ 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 సారీ, నువ్వు ఉన్నావని చూసుకోవాలి. Okay fell out of the wall nice.
Star Gamer 2981 fell out of the world guys. ఇంకేం చేద్దాం గైస్? ఓకే పద పద పద. దున్నపోతులా ఉన్నాడు కానీ నేను పరిగెట్టనండి. ఇప్పుడు తీయాలి అమ్మా. నెక్స్ట్ ఎపిసోడ్ కల్లా మార్చేయాలి గైస్. వన్ బ్లాక్ చండాలం అనిపిస్తుంది నాకు మొత్తం. కాదురా స్టేజా? స్టేజ్ కడదాం గైస్. మేమైతే స్టేజ్ కూడా కట్టబోతున్నాం. మరి ఎక్కడ కడదాం? ప్లేస్ అయితే సెట్ అవ్వట్లే ఆ ప్లేస్లో. ఒరేయ్ ఏంట్రా ఇది పడిపోతుంది? నీ ఎంకమ్మ ఏ బ్లాక్స్ ఇచ్చావు నాకు నువ్వు అసలు? ఏదిరా శాండ్ వద్దు, అగో శాండ్ తీసుకో. శాండ్తో ఇది వచ్చింది కదా, అదే వైట్ కాంక్రీట్ నాకు కావాలరా. చేస్తావా? తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే హౌస్ కడదాం, అందుకు హౌస్కి. ఓకే ఓకే గైస్, నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే హౌస్ అయితే మారుద్దాం అనుకుంటున్నా. మరి ఎందుకంటే చెప్పాక ఫ్యూచర్లో మంచి మళ్ళీ హౌస్ కడదామని. మరి అంతా అన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాగా. వుడ్ అయితే ఉంది. వుడ్ కావాలా? వుడ్ ఉందిరా, ప్లాంక్స్. వుడ్ వద్దా? ఆహా వుడ్ ఉందా? ఒరేయ్ వుడ్ ఉందిరా. వుడ్తో చేద్దాం, మళ్ళీ కాలిపోద్ది అంటావా? అయితే ఈ బ్లాక్స్తో చేద్దామా? ఓర్ని అయితే వుడ్డు మరి కాలిపోయిద్దని అంటావా? గైస్ నాకు తెలీదు, మిగతా బ్లాక్స్ కాలవా? వుడ్ ఒకటే కాలిద్దా? ఏమో గైస్ మాకైతే తెలీదు. మీరంటే ప్రో ప్లేయర్స్ మైన్క్రాఫ్ట్కి, మేమంటే కొత్తగా వచ్చిన వాళ్ళం. డిజైన్లో అరే నువ్వు పెట్టద్దు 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 అంటే పెడతావు ఏంట్రా? సరే గైస్ తర్వాత అయితే మారుద్దాం, ఎందుకంటే చండాలంగా ఉంది ఇదంతా. అక్కడైతే పెడతాం పడిపోకుండా. అండ్ దీన్ని తీసి ఇలా పెడదాం. ఒక్క నిమిషం, ఆడ పెట్టు, పెట్టు. అమ్మయ్య ఓరిని అక్కడ ట్రీస్ కదా పెట్టాల్సింది, నేనేంట తీయేస్తాను. సరే గైస్, రేపు ఏంటి ఇది ఎంత స్లో అవుతుందో. పికాక్స్ తీయాలి కదా, అలాగే పికాక్స్ తీసేద్దాం. యాక్స్ ఉందిగా, యాక్స్ లేదా? ఓరిని యాక్స్ లేదు, సర్లే పికాక్స్ అనేది తీసేద్దాం. అరే డిజైన్లా మారుద్దాం అంటే ఇక్కడ నువ్వేంట్రా ఈ బ్లాక్స్ పెట్టావు? నా దగ్గర 64 స్టాక్ ఉందిగా. అరే నెదర్ దగ్గర కొంచెం కన్నాలు ఉన్నాయి చూడు. మైనింగ్ చేయొచ్చుగా. చేయి చేయి చేయి, మైనింగ్ చేయి. ఓకే నెదర్కి వెళ్ళావా? ఓహో నెదర్కి వెళ్ళాడు గైస్ మనోడు. నెదర్కే వెళ్ళావా లేకపోతే అబద్ధాలు ఆడుతున్నావు ఏమని చెప్పు. మన వాళ్ళకి ఎన్ని బ్లాక్స్? 40యా 30యా? గైస్ ఏదో బ్లాక్స్ చేస్తున్నాడు నెదర్ నుంచి. అరే నెదర్ నుంచి లావాలా దూకురా, మళ్ళీ రా, తొందరగా వచ్చేస్తావు. సేమ్ నాలాగా గైస్. ఇందాక నేనైతే నెదర్కి వెళ్ళా.
సరే మరి అదే నేను కూడా అడిగేదా ఎందుకు అని అడుగుతున్నా. నీ అవసరాలు తొక్కలో అదే డైమండ్సా? అవును కదా. అరే నీకు డైమండ్స్ స్టాక్ ఉన్నాయన్నట్టున్నాయి. నా దగ్గర ఉన్నాయి, నీ దగ్గర ఉన్నాయి? నా దగ్గర ఉన్నట్టున్నాయి, నా దగ్గర ఉన్నాయి. నా దగ్గర 64 స్టాక్ ఉంది. అవి తీసుకో తీసుకో తీసుకో. నీకు 32, నాకు 32, నాకు 32. ఈవా ఈరా రే ఈ ఏంకమ్మా ఈ ఈ ఈ ఇయ్యరా ఎత్తావా? ఈ మరి ఎక్కడ స్పాన్ అయ్యావు చెప్పు, నువ్వు ఎక్కడ స్పాన్ అయ్యావు ఇప్పుడు? నాకు తెలియదు, నువ్వు నాకు ఈ నేను అది అయినా కానీ ఇప్పుడు నేను అడిగి ఎందుకు ఇచ్చా నాకు అర్థం కాలేదు. చూపించడానికని ఇచ్చా కదా. ఎయ్ ఓకే పారిపోతుంది. అరే ఇయ్యరా. అమ్మ తగిలింది తగిలింది. మరి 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 ఇయ్యరా. ఈ కొండ ఏంటి నువ్వు ఇస్తావా? మరి ఈ ఎక్కడున్నావు ఎక్కడున్నావు చెప్పు. ఏ వాటిని ఏమనద్దు బాబు, ఏ బాబు వాటిని ఏమనద్దు. పద లోపల పద, పద. దుర్మార్గుడా చంపేశాడు గైస్. 64 డైమండ్స్ నేనే కదరా మైండ్ చేసింది నువ్వు రాకముందు. రే రే ఏడున్నాడు? ఎక్కడున్నాడు? ఏ డైమండ్స్ నన్ను మళ్ళీ చంపడం ఒకటి. చావు నువ్వు, చచ్చిపో నువ్వు, చావు చచ్చిపో. ఎక్కువ లేదు ఎవరికి. నాకు ఈ ఇస్తావా? ఈ అయితే ఈ ఈ ఈ ఇచ్చాడా? ఏది నాకు రాలే. వచ్చే వచ్చే వచ్చే. అమ్మా ఇగో తీసుకో నువ్వు, నీకు 32 తీసుకో తీసుకో. 32 తీసుకో. 34 వచ్చాయా? సర్లే ఉంచుకో. రెండు డైమండ్లకి ఏమైనా ఎక్కువ మైనింగ్ చేస్తే అవే వస్తాయి. ఓకే పికాక్స్తో మైన్ చేయి, మైన్ చేయి నీ. ఆహా గైస్ చూసారా, బ్లాక్స్ పెట్టండి నేను బయటికి రాకుండా. రే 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 సమాధి కట్ట. అయ్యా గాయస్ సమాధి కట్ట. నేను వదిలేళ్ళు రాలేనా? ఈ నేను వచ్చేసా. ఏ ఏ ఒర్రే వన్ బ్లాక్ అంత నాశనం అయిపోతున్నారు నీ ఇంకా మరి. రే రే ప్లీజ్ రే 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 ఒరే పెట్టు పెట్టు, నేను రాలేను వదిలే. ఒరే చెప్పు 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 అసలు రాయ్ ఒరేయ్ గాయస్ మీరు చూడండి గాయస్. అయ్యా పికాక్స్ ఉందా అమ్మా, పికాక్స్ ఉందా? నేను రాలేను బయటికి, నా దగ్గర పికాక్స్ ఉంది. బయట ఇంకో లేయర్ పెట్టాలంట, నేను చచ్చినట్టే ఈరోజు. అమ్మా అమ్మా అదిగోండి అదిగోండి అదిగోండి, ఎక్కడికి వెళ్ళిపోతాడు, ఆడి పేరు ఉందిలే కంటే. పదా పదా పదా, ఈ బ్లాక్లో ఒకటి బ్రేక్ చేయండి తొందరగా. ఓకే బాబు చిన్న, నీ పేరు కనిపిస్తుంది సార్, నీ పేరు కనిపిస్తుందిరా. కింద పడిపోయాడు. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, fell out of the world అయ్యాడే కదా. ఓకే గైస్, నేనైతే ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఈ నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే ఇప్పటి నుంచే మైనింగ్ అయితే స్టార్ట్ చేయాలి, కొత్త ఇల్లు కట్టాలి కాబట్టి ఈ ఇల్లు మా ఇద్దరికి సరిపోవట్లే. అండ్ ఎవరైనా మన వాళ్ళు అయితే కొత్త వాళ్ళు అయితే ఉన్నారనుకుంటే మన ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, వాళ్ళు వస్తే మరి ఇంక చాలదు కాబట్టి ఏ ఫస్ట్ ఎక్కడ పెడతావేంట్రా గైస్, చూడండి గైస్ వీడు. అందుకే అనమాట కొత్త ఇల్లు అయితే కడతారు. అప్పుడు దాకా సెలవు. See next episode number 5. Bye bye guys.
నేను కూడా బాగా చెప్తా, నేను కూడా బాగా చెప్తా.
చెప్పరా మరి.
గైస్ ఆల్రెడీ వెళ్ళిపోయినట్టున్నాడు, చెప్పేదానండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇది కట్టే అవకాశం లేదు గైస్. అంతా అంతా నేను తప్పుకొని వెళ్ళిపోతాను. Bye bye guys.